నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఇంతకుముందు బోధిపక్ష ధర్మాలలో కొన్ని విషయాలు చెప్పుకున్నాం. ఈరోజు ఐదు ఇంద్రియాల గురించి చెప్పుకుందాం. ఇవి కూడా చాలా ముఖ్యమైనవి. ఇంద్రియం అంటే మామూలుగా కళ్ళు, ముక్కు, చెవులు, నాలుక, చర్మం ఇవి చెప్పుకుంటాము. వీటితో కా అవి వేరే ఇంద్రియాలు. ఇక్కడ మనకి ధ్యానంలో ఉపయోగపడే ఇంద్రియాలు అన్నమాట ఇవి. ఇందస్స కమ్మం ఇంద్రియం అని ఇంద్రియాలను నిర్వచించారు. ఇందస్స అంటే పరిపాలన, నియంత్రణ. కమ్మం అంటే పని చేయవాడు, అంటే అన్నిటినీ అదుపు చేస్తూ తన ఆధిపత్యంలో నియంత్రణ చేస్తూ పరిపాలించు దానినే ఇంద్రియం అంటారు. ఇంద్రియాలు నామరూపాలపై ఆధిపత్యం వహించి వాటిని నియంత్రించి శరీరంపై మరియు చిత్తంపై అధికారం చెలాయిస్తూ పరిపాలిస్తాయి. ఇంద్రియాలు నామరూపాలను పరిపాలిస్తాయి. సత్వుడిలో అంతర్గతంగా ఐదు రకాల అంతర్గత ఇంద్రియాలు ఉన్నాయి. అవి శ్రద్ధ శ్రద్ధ ఇంద్రియం, రెండవది వీర్య ఇంద్రియం, మూడవది సతి ఇంద్రియం, నాలుగవది సమాధి ఇంద్రియం, ఐదవది ప్రజ్ఞ ఇంద్రియం. ఈ ఐదింటిని బాగా గుర్తుపెట్టుకోండి. శ్రద్ధ, వీర్య, సతి, సమాధి, ప్రజ్ఞ. ఇవి మళ్ళీ చెప్పుకునే భోజ్యంగాలు లేకపోతే మిగతా చోట్ల కూడా వస్తాయి వీటి గురించి. కానీ పర్టికులర్గా అంటే ఈ ముప్పై ఏడు బోధిపక్ష ధర్మాల్లో అన్నీ ప్రాక్టీస్ చేయాల్సిన అవసరం లేదు. వీటిలో కొన్ని ప్రాక్టీస్ చేసినా కానీ బోధిని పొందవచ్చు. ఈ ఐదు ఇంద్రియాలని మనం చాలా బాగా తెలుసుకొని పని చేయాల్సి ఉంటుంది. మొదటిది శ్రద్ధ ఇంద్రియం. శ్రద్ధ శ్రద్ధేంద్రియంగా పనిచేస్తుంది. రెండు రకాల శ్రద్ధలు ఉన్నాయి. మొదటిది పాకాతి శ్రద్ధ, రెండవది భావన శ్రద్ధ. పాకాతి శ్రద్ధ అనగా విశ్వాసం, నమ్మకం. సామాన్య జనాలు ఏ నమ్మకంతో దానాలు, శీలపాలన, ధ్యాన అనుకరణ అనే సరికాని ధ్యానాన్ని భావన చేస్తారు, దానిని పాకాతి శ్రద్ధ అంటారు. అంటే మామూలు జనాలు కూడా దానం చేస్తూ ఉంటారు, శీలపాలన చేస్తుంటారు, రకరకాల ధ్యానాలు కూడా చేస్తూ ఉంటారు. కానీ సరైన విశ్వాసం, శ్రద్ధ లేకుండా చేసేదే ఈ దానిని పాకాతి శ్రద్ధ అంటారు. అలాగే విశ్వాసం, నమ్మకాలతో సంప్రయుక్తమైన శ్రద్ధకు చిత్తాన్ని నియంత్రించే శక్తి కలిగి ఉన్నప్పటికీ ఇది సామాన్యుల్లో కుశల కర్మ ఆచరించడం వరకే పరిమితమవుతుంది. అలా కలిగిన బలమైన శ్రద్ధకు ధ్యానం ద్వారా సమాధి స్థితులను పొందగలిగేటంత శక్తి ఉండదు. అందువలన సామాన్యులకు వారి మనసులను వారు నియంత్రించుకునేటంత వరకు శక్తి ఉండదు. ఎందుకంటే సమాధి స్థితి చిత్తానికి కలిగినప్పుడే అది పవిత్రమై తీక్షణమవుతుంది. అటువంటి పవిత్రమైన చిత్తం ధ్యాన సాధకుడి వశమవుతుంది. అప్పుడు సాధకుడు తనకు స్వాధీనమైన చిత్తాన్ని ఉపయోగించుకొని విపశ్యన ధ్యాన సాధన ద్వారా అంతర్ముఖ జ్ఞానాన్ని అనగా ప్రజ్ఞను అభివృద్ధి పరుచుకుంటాడు. శ్రద్ధ లేకుండా సత్వుడు ఎలాంటి కుశల కర్మను చేయలేడు. ఎందుకంటే సత్వుడిలోని చిత్తానికి అకుశల కర్మలపైన శ్రద్ధ ఉండి అలాంటి పాపకర్మలను చేయడానికే చిత్తం ఎల్లప్పుడూ కుతూహలాన్ని చూపిస్తూ ఉంటుంది. అలా తలపెట్టిన అకుశల కర్మలను ఆచరిస్తూ ఆనందపడుతూ ఉంటుంది. అందువలన సామాన్యులు ధర్మ గ్రంథాలను చదివి అర్థం చేసుకోలేరు. శీలపాలన ద్వారా శీల విశుద్ధులను పొందలేరు. ఎందుకంటే వారి చిత్తాలు వారి నియంత్రణలో లేవు. ఈ పాకాతి శ్రద్ధ బలహీనమైనది. దీనికి కష్టతరమైన తీక్షణమైన ధ్యాన సాధన చేసేటంత శక్తి ఉండదు. కానీ దాన ధర్మాలు చేయడం, పరులకు అప్పుడప్పుడు సహాయపడుతూ ఉండటం, సమాజ సేవ చేయడం మొదలగు కుశల కర్మలు మాత్రమే ఈ పాకాతి శ్రద్ధ ద్వారా జరుగుతాయి. అలాగే విపశ్యన ధ్యానంలో పాకాతి శ్రద్ధకు కర్మస్థానంపై ఎటువంటి ఆధిపత్యం ఉండదు. చిత్తాన్ని కర్మస్థానం దగ్గర ప్రతిష్ఠించ అంటే ప్రతిష్ఠింపగల శక్తి పాకాతి శ్రద్ధకు లేదు. అందువల్ల బలవంతంగా చిత్తాన్ని కర్మస్థానం దగ్గరికి తీసుకెళ్ళగలిగినప్పటికీ అది అక్కడ ఒక్క క్షణం కూడా ఉండకుండా మరో విషయం పైకి పారిపోతుంది. సో అందుచేత మామూలు సామాన్యులకు ఉండే శ్రద్ధ ఉంటుంది, బట్ అది మార్గఫలాలు పొందడానికి అంత శక్తివంతమైన శ్రద్ధ కాదు. అందుచేత సామాన్య జనుల్లో కూడా దానాలు చేస్తూ ఉంటారు, శీలాన్ని ఆచరిస్తూ ఉంటారు, రకరకాల ధ్యానాలు చేస్తూ ఉంటారు. బట్ అవి మార్గఫలాలు పొందడానికి ఉపయోగపడవు. రెండవది భావనా శ్రద్ధ. ఇది చాలా శక్తివంతమైంది. ఇది నారుమడి చేయడానికి భూమిని సిద్ధం చేస్తుంది. చిత్తానికి కర్మస్థానం కొద్దిపాటి సాధనంతోనే శ్రద్ధ కలిగిస్తుంది. లోపలికి వెళ్ళే శ్వాస అలాగే బయటికి వచ్చే శ్వాసను గమనించగలిగే నేర్పు కలిగించి కర్మస్థానం వద్ద చిత్తాన్ని కదలకుండా కొన్ని క్షణాలు, నిమిషాలు నిలిపి ఉంచగలుగుతుంది. బోధిపక్షీయ ధర్మాల విషయంపై గల ఈ భావనా శ్రద్ధను శ్రద్ధేంద్రియం అంటారు. సతిపట్టానం యొక్క సాధన చంచల స్వభావంతో ఉన్న చిత్తాన్ని బలోపేతం చేసి చిత్తంలో స్థిరత్వం చేకూరుస్తుంది.
ఇప్పుడు చిత్తంలో ఎలాంటి చంచలత్వం లేకపోవడం వలన లేక తగ్గిపో తగ్గినందున అది ఆలంబనంగా ఇచ్చిన విషయాన్ని అంటే శ్వాసను శ్రద్ధగా గమనిస్తూ చిత్తాన్ని ఏకాగ్రం చేయగలుగుతుంది. దీనితో చిత్తంలో సమాధి స్థితులు ప్రారంభమవుతాయి. ఇలా కాయాగతానుసతితో చేసే ఆనాపానసతి అనే సాధన అనేది నారును పెంచడానికి తయారు చేసిన భూమి వంటిది. ఈ ఆనాపానసతి అనగా లోపలికి వెళ్ళే శ్వాస మరియు బయటికి వచ్చే శ్వాసను ఒక్క శ్వాసను కూడా వదిలిపెట్టకుండా మెలకువతో ఎరుక కలిగి ఉండటం, ఆ శ్వాసలను శ్రద్ధగా గమనించగలగటం ద్వారా భావన శ్రద్ధను అభివృద్ధి పరచవచ్చును. అందువలన ఆనాపానసతి సాధనతో భావన శ్రద్ధ కలిగి సాధన ఎంత తీక్షణంగా ఉంటే అంత తీక్షణమైన భావన యొక్క శ్రద్ధ అంటే భావన శ్రద్ధ కలుగుతుంది. ఇటువంటి తీక్షణమైన భావనా శ్రద్ధతో సమత మరియు విపశ్యన ధ్యాన సాధన చేసినప్పుడు సత్కాయ దృష్టిలో ఉన్న మూడు స్థాయిలను నశింపచేయగల శక్తి ఈ జన్మలోనే లభించడానికి అవకాశం లభిస్తుంది. దీనికి అనేక కష్టాలతో కూడిన నిరంతర సాధన ఎంతో అవసరం. ఈ విపశ్యన ధ్యానాన్ని సరిగ్గా నేర్చుకోవడానికి సరైన కష్టాల్లో మార్గదర్శకం లభించడానికి అనుభవజ్ఞుడైన ఒక గురువు యొక్క ఆశ్రయం అన్నది తప్పనిసరి అవుతుంది. అప్పుడే సాధకుడు సరి అయిన విధంగా ధర్మంలో ప్రతిష్ఠితుడు అవుతాడు. కేవలం గ్రంథాలు చదివి మేము ధర్మాన్ని నేర్చుకుంటాము అంటే అక్కడ అది వీలు పడదు. అనుభవజ్ఞుడైన ఒక గురువు సాయం అన్నది దీంట్లో తప్పనిసరి అవసరమవుతుంది. ఇది రెండు రకాలుగా మనకి శ్రద్ధ అనేది ఉంటుంది. శ్రద్ధ అనేది బుద్ధుడి పట్ల, ధర్మం పట్ల, సంఘం పట్ల అపరిమితమైన శ్రద్ధ, విశ్వాసం అనేది ఉండాలి. కొంతమందికి బుద్ధుడి బోధనల పట్ల శ్రద్ధ ఉండదు. ధ్యానం చేస్తారు కానీ అంత నమ్మకం ఉండదు. వేరే వేరే విషయాలు కూడా చేస్తూ ఉంటారు. బుద్ధుడిని పూర్తిగా నమ్మరు. అలాగే ధర్మం పట్ల కూడా సరిగా నమ్మకం రాదు. అలాగే సంఘం పట్ల కూడా వారికి సరైన నమ్మకం రాదు. సో బుద్ధుడి పట్ల, ధర్మం పట్ల, సంఘం పట్ల శ్రద్ధను పెంపొందించుకోవడం ద్వారా మీరు ధర్మంలో ముందుకు వెళ్ళగలుగుతారు. అందుకే బుద్ధం శరణం గచ్చామి, ధమ్మం శరణం గచ్చామి, సంఘం శరణం గచ్చామి అని చెప్తాం. సంఘం అంటే ఇక్కడ భిక్షు సంఘం అని అర్థం. ఈ మూడింటిని శరణు పొందాలి. బుద్ధుడిని ఎందుకు శరణు పొందాలి అంటే బుద్ధుడి ద్వారానే మనం ధర్మం నేర్చుకోగలుగుతాం. మరి ధర్మాన్ని ఎందుకు శరణు పొందాలి అంటే ధర్మం ద్వారా సాధన చేస్తూ మనం మనసుని పరిశుద్ధం చేసుకొని ముక్తులు కాగలం. సంఘాన్ని ఎందుకు శరణు పొందాలి అంటే బుద్ధుడి తర్వాత భిక్షు సంఘమే ఆ ధర్మాన్ని పరంపరాగతంగా అంటే గురు శిష్య పరంపరగా ఇప్పటికీ కూడా అందరికీ అందిస్తుంది. అందుచేత ఆ సంఘాన్ని శరణు పొందటం ద్వారా ధర్మాన్ని ఇంకా చక్కగా నేర్చుకోగలుగుతారు.
ఇవేమీ లేకుండా ధ్యాన సాధన చేయొచ్చు, కానీ ఇవి ఉండటం వల్ల ధ్యాన సాధన చేయడం వల్ల గొప్ప ఫలితాలను పొందగలుగుతాం. అలాగే రెండవది వీర్య ఇంద్రియం. వీర్యం అంటే పట్టుదల. ఇది కూడా రెండు రకాలుగా ఉంటుంది. మొదటిది పాకాతి వీర్యం, రెండవది భావనా వీర్యం. ఇంకో రకమైన విభజనలో కూడా ఈ వీర్య రెండు రకాలు ఉంటుంది. కాయికా వీర్యం, అలాగే చేతసిక వీర్యం. కాయిక అంటే శరీరం, చేతసిక అంటే మానసికం. పాకాతి వీర్యాన్ని తేలికగానే గుర్తించవచ్చును. ఈ వీర్య శక్తి బలంగా ఉన్నవారు, ఈ వీర్య అన్న పదం ఏంటంటే పాలీ పదం. సో ప్రయత్నం అని చెప్పవచ్చు. పట్టుదలతో ప్రయత్నించడాన్ని వీర్య అంటారు. ఈ వీర్యశక్తి బలంగా ఉన్నవారు లౌకికమైన బాహ్య విషయాలలో ఎంత ఎక్కువగా అంటే ఎక్కువగా పరాక్రమాన్ని, కృషిని ప్రదర్శిస్తారు. ఇలాంటి వారు చాలా తేలికగా భావనా వీర్యాన్ని పొందగలుగుతారు. కొంతమంది భిక్షువులుగా మారి భిక్షమెత్తి ఆహారాన్ని సంపాదించుకోవడం అంటే సంపాదించుకొని జీవించడం, అలాగే దీక్షతో సన్యాసి జీవితంలో స్థిరపడి కొనసాగడం, అలాగే సన్యాస జీవితంలో ఒక చెట్టుని ఆశ్రయించుకొని జీవించడం, ఎలాంటి రక్షణ లేకుండా ఆరు బయట జీవించడం, శ్మశానంలో నివసించి ఉండటం, ఇలా ఈ ఐదు రకాల జీవన విధానాలని కాయిక వీర్య భావన అంటారు. చిత్తం మీద ఆధిపత్యం లేకుండా శారీరకంగా ఎంత కష్టపడినప్పటికీ లాభం లేదు. అందువలన చేతసిక వీర్యం లేకుండా కాయిక వీర్యం భావన ఒక్కటే ఉండటం వల్ల ఎటువంటి లాభం ఉండదు. అందువలన చిత్తాన్ని తమ ఆధిపత్యంలోకి తెచ్చుకోవడం ధ్యాన సాధనలో అతి ముఖ్యమైన ప్రక్రియ. అంటే భావనలో చాలా ముఖ్యం అన్నమాట భావన చేయడం అంటే ధ్యానం చేయడం. అందువలన ఏ రకమైన పని చేసినప్పటికీ అది విజయవంతం కావాలి అంటే ఆ పనిపై ఆ సత్వుడికి ఆధిపత్యం ఉండాలి. ఆ పని ఎలా చేయాలో పూర్తిగా తెలిసి ఉండాలి. ఆ పనిలో నైపుణ్యం కలిగి ఉండాలి. ఈ పనులన్నిటినీ చిత్తమే చేయగలుగుతుంది. చిత్తం యొక్క సహాయం లేకుండా శారీరకంగా, యాంత్రికంగా ఒక పనిని ఎన్ని రోజులు చేసినప్పటికీ ఆ పని సంతృప్తికరంగా పూర్తి కాదు. కర్మస్థాన పనిలో కాయిక వీర్యం ఇంకా చేతసిక వీర్యం రెండూ కలిసి ఉన్నప్పుడే తొందరగా విజయం సిద్ధిస్తుంది. కాయాగతి అనుసతి స్థాపన ద్వారా క్షణం నుండి అంటే ఎప్పుడైతే కాయాగతానుసతి సాధన చేస్తారో, దాంట్లో స్థిరపడతారో ఆ క్షణం నుండి ఈ వీర్యం ప్రతిరోజు రోజు రోజుకి వృద్ధి చెందుతూ పోయి అది భావనా వీర్యంగా మార్పు చెందుతుంది. బోధిపక్షీయ ధర్మాల సాధనలో ఉన్న వీర్యాన్ని ఈ వీర్యేంద్రియం అంటాము. కర్మస్థానం యొక్క పనిలో కలిగే సోమరితనాన్ని, నిద్రను ఈ వీర్య ఇంద్రియం తొలస అంటే తొలగిస్తుంది. దీని కారణంగా చిత్తం ఏ విషయంపై దృష్టి నిలుపుతుందో దానితో లీనమై ఆనందించగలుగుతుంది. దీని వలన ఏకాగ్రత శక్తివంతమవుతుంది. అప్పుడు భావన వీర్యం స్థిరపడి క్రమంగా శ్రద్ధను అనుసరించి వృద్ధి పొందుతుంది. తర్వాతది మూడో ఇంద్రియం సతీంద్రియం. సతి అంటే ఎరుక అని అర్థం. సతీంద్రియం అంటే కాయగతానుసతి సాధనలో శరీరం పొందే నాలుగు భంగిమలపై ఎరుక కలిగి ఉండటం. అంటే నిల్చొని ఉన్నా, నడుస్తూ ఉన్నా, ఇంకా కూర్చొని ఉన్నా, పడుకొని ఉన్నా, ఈ నాలుగు స్థితుల్లో కూడా ఎరుకను కలిగి ఉండటం. శ్వాస రాకపోకలను ఎరుకతో గమనించగలగటం, ధ్యానంలో భావనా సతి వృద్ధి కావడం అనేది లోకోత్తర సమ్మాసతి మార్గం ప్రాప్త ప్రాప్తి అంటే ప్రాప్తించుకునేంత వరకు జరుగుతూనే ఉంటుంది. సతి ఆధిపత్యం వహించడం వల్లనే సమ్మాసతి మార్గప్రాప్తి కలుగుతుంది. అందుచేత ఎరుకను కూడా మనం పెంపొందించుకోవాలి. నాలుగోది సమాధి ఇంద్రియం. చిత్తంలోని చంచలత్వాన్ని సమాధి ఇంద్రియం తొలగిస్తుంది. ఆనాపానసతిలో చంచలత్వం తగ్గిన చిత్తాన్ని కర్మస్థానంపై నిలిపి లోపలికి వెళ్ళే శ్వాస, బయటికి వచ్చే శ్వాసను నిరంతరంగా గమనిస్తున్నప్పుడు ఈ సమాధి ఇంద్రియం చురుకుగా పనిచేస్తూ ఉంటుంది. కాయాగతానుసతి ద్వారా చిత్తంపై ఆధిపత్యాన్ని సంపాదించి సమతను సాధన చేస్తున్నప్పుడు సమాధి ఇంద్రియం ఎనిమిది లేక తొమ్మిది ధ్యానాలలో రూపావచరం మరియు అరూపావచరాల ధ్యాన చిత్తాలు ఉపచార సమాధి, అర్పణ సమాధి స్థితులను కలగజేస్తాయి. ఈ రూపావచరంలోని నాలుగు లేక ఐదు ధ్యానాలలో అర్పణ సమాధిని ప్రాప్తించుకున్నప్పుడే ప్రజ్ఞ ఇంద్రియం ద్వారా ఐదు రకాల అతీంద్రియ శక్తులు ప్రాప్తిస్తాయి. అభిజ్ఞల వివరణ మరొక చోట మనం వివరంగా చెప్పుకుంటాం. అవి అతీంద్రియ శక్తులు అంటాము. సో అవి కూడా పొందడానికి మనకి ఈ సమాధి ఇంద్రియం అనేది ఉపయోగపడుతుంది. తర్వాతది ఐదవది ప్రజ్ఞ ఇంద్రియం. ఆనాపానసతి ద్వారా సమాధి ఇంద్రియాన్ని అభివృద్ధి పరుచుకున్న తర్వాత చిత్తం తీక్షణమవుతుంది, పవిత్రమవుతుంది. అలా తీక్షణమైన పవిత్రమైన చిత్తాన్ని విపశ్యన ధ్యాన సాధనలో వినియోగించాలి. తీక్షణమైన చిత్తాన్ని శరీరం తల నుండి పాదాల వరకు ప్రసరింప చేసుకుంటూ శరీరంలోని స్థూలత్వాన్ని కరిగించాలి. అప్పుడు శరీరంలో రూపస్కంధం యొక్క స్వభావం, అనిత్య, దుఃఖం, అనాత్మల యొక్క అనుభూతిని చిత్తం అనుభవిస్తూ తటస్థంగా గమనించగలిగినప్పుడు అంతర్ముఖ జ్ఞానం క్రమంగా వృద్ధి చెందుతూ ఉంటుంది. ఇలా విపశ్యన ధ్యానంలో అనుభూతికి వస్తున్న విషయాలను ఉన్నవి ఉన్నట్లుగా వాటి యథార్థ స్థితిలో గమనిస్తూ వాటి అనిత్యతా స్వభావాన్ని అర్థం చేసుకుంటూ తటస్థంగా గమనించడం వలన సాధకుడిలో ప్రజ్ఞ అనే అంతర్ముఖ జ్ఞానం క్రమంగా వృద్ధి చెందుతుంది. ఇలా పూర్తిగా వృద్ధి చెందిన ప్రజ్ఞ సత్వుడిలో అంతర్ముఖ ఇంద్రియంగా మార్పు చెంది ప్రజ్ఞ ఇంద్రియంగా ఆధిపత్యం వహిస్తుంది. ఇలా అంతర్ముఖ జ్ఞానమైన ప్రజ్ఞ ఆధిపత్యం వహించి ఐదు ప్రజ్ఞా జ్ఞానాలుగా ప్రకటించబడుతుంది. అవేంటంటే దిట్టి విశుద్ధి జ్ఞానం అన్నమాట. దాంట్లో కూడా ఐదు రకాలు ఉంటాయి. దర్శన విశుద్ధి, సందేహ నివృత్తి విశుద్ధి, మూడోది మార్గదర్శన జ్ఞాన విశుద్ధి, నాలుగోది మార్గ విశుద్ధి, ఐదోది దర్శన మరియు జ్ఞానాల విశుద్ధి. అంటే ఏడు రకాల విశుద్ధులు ఉంటాయి. శీల విశుద్ధి, సమాధి విశుద్ధి, ఆ తర్వాత ఈ ఐదు. సో ఇవి ప్రజ్ఞ ద్వారానే జరుగుతాయి. అలాగే అనుపశ్యన జ్ఞానం కూడా ప్రజ్ఞ ద్వారానే లభిస్తుంది. ఈ అనుపశ్యన జ్ఞానం కూడా మూడు రకాలు: అనిత్యానుపశ్యన, దుఃఖానుపశ్యన, అనత్తానుపశ్యన. అలాగే విపశ్యన ధ్యానం ఇది పది రకాలుగా ఉంటుంది. ఇది కూడా మనకి ఈ ప్రజ్ఞ ద్వారానే లభిస్తుంది. సమ్మసాన జ్ఞానం అనగా పంచస్కంధాలలో ఉన్న మూడు లక్షణాల జ్ఞానం అన్నమాట. ఏంటది? అనిత్యము, దుఃఖము, అనత్త. ఆ జ్ఞానం కలిగి ఉండాలి. రెండోది ఉదయ వ్యయ ఉదయ వ్యయానుపశ్యన జ్ఞానం, అంటే ఉదయ వ్యయాల యొక్క అనుభూతులపై కలిగిన సంపర్జ్ఞానం. మూడోది భంగానుపశ్యన జ్ఞానం, అనగా అంతర్ముఖంగా తెలుస్తున్న లయ జ్ఞానం. మూడోది భయానుపశ్యన జ్ఞానం, అనగా అంతర్ముఖంగా తెలుస్తున్న భయం యొక్క అంతర్ముఖ జ్ఞానం. ఆధీనవానుపశ్యన జ్ఞానం అనగా అనుభూతిపూర్వకంగా తెలుస్తున్న అవాస్తవిక స్థితులపై కలిగిన అంతర్ముఖ జ్ఞానం. నిబ్బిదానుపశ్యన జ్ఞానం అనగా అనుభూతిపూర్వకంగా తెలుస్తున్న విసుగు స్థితులపై కలిగిన అంతర్ముఖ జ్ఞానం. ఏడవది ముచ్చిత్తు కామత్య జ్ఞానం అనగా ధ్యాన సాధనలో తప్పించుకొని పారిపోతు పారిపోవాలన్న కోరిక జాగృతమవుతుందన్న సంగతి తెలిసి వస్తున్న అంతర్ముఖ జ్ఞానం. ఎనిమిదోది పటిసంకానుపశ్యన జ్ఞానం అంటే అనుభూతి పరంగా ధ్యానాన్ని ఇంకా కొనసాగించాలని తెలుస్తున్న అంతర్ముఖ జ్ఞానం. తొమ్మిదోది సంకార ఉపేక్ష జ్ఞానం, అనుభూతి పరంగా ఉపేక్షను కలిగి ఉన్న అంతర్ముఖ జ్ఞానం. పదవది అనులోమ జ్ఞానం. ఇది సరైన విధానం, దీన్ని స్వీకరించి తప్పక పాటించాలి అన్న అంతర్ముఖ జ్ఞానం. ఈ పది రకాల విపశ్యన జ్ఞానాలు కూడా ఈ ప్రజ్ఞ ద్వారానే లభిస్తాయి. అలాగే ఈ మార్గ జ్ఞానాలు, మార్గఫలాలు ఏంటి? శ్రోతాపత్తి మార్గ జ్ఞానం, సకదాగామి మార్గ జ్ఞానం, అనాగామి మార్గ జ్ఞానం, అలాగే అర్హంత మార్గ జ్ఞానం. అలాగే వాటి ఫలాలు అంటే శ్రోతాపన్న ఫలాలు, సకదాగామి ఫల జ్ఞానం, అనాగామి ఫల జ్ఞానం, అలాగే అర్హంత ఫల జ్ఞానం. ఈరోజు ఇంతటితో ఆపేద్దాం. ఇంకొంచెం ఉంది చెప్పుకునేది దీని గురించి, సో రేపు చెప్పుకుందాం.